Welcome to another episode of Wealth Creation with Padmaja. So ఈ రోజు మన టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. మనం అందరము ఈ మధ్య కాలంలో ఫేస్ చేస్తున్న వన్ ఆఫ్ the problem అదేనండి, మన యొక్క శాలరీ అయితే వస్తుంది, దాన్ని మంత్ ఎండ్ లోపే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ ఆల్మోస్ట్ ఖాళీ అయిపోతున్నాయి. And last one week credit cards లేకపోతే అదర్ లోన్స్ తీసుకుని వాడాల్సిన పరిస్థితి వస్తుంది. అదే ఒకవేళ సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచిస్తుంటే అసలు చేయటానికి మన దగ్గర డబ్బులే లేవు అని అనిపిస్తూ ఉంటుంది. సో ఈ రోజు మనం ఈ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయడానికి మీరు మాక్సిమం వేలో ఏ విధంగా మీ సేవింగ్స్ ని ఇంక్రీజ్ చేసుకోగలరు అన్నవి కొన్ని టిప్స్ అన్నవి ఇస్తాను. సో ఇవి చాలా ప్రాక్టికల్ గా మీరు డెఫినెట్లీ మీ యొక్క లైఫ్ లో యూజ్ చేసుకునే విధంగా ఉంటాయి. సో మీరు మా ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక let me introduce myself. నా పేరు పద్మజ, నేను ఒక సర్టిఫైడ్ చార్టెడ్ వెల్త్ మేనేజర్ ని, అలాగే AMFI registered mutual fund distributor and insurance agent. So నేను గత పది సంవత్సరాలుగా ఈ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను. అండ్ నేను ప్రతి వీక్ పర్సనల్ ఫైనాన్స్ ని సింప్లిఫై చేయడానికి ఒక టాపిక్ తో మీ ముందుకు వస్తూ ఉంటాను. సో ఇప్పుడు వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయటం మర్చిపోకండి. సో మన ఈ రోజు టాపిక్ లోకి ఇప్పుడు వెళ్ళిపోతాము. So first financial tip to save more, అంటే మీరు ఎక్కువ సేవింగ్స్ చేయాలి అంటే కనుక ఫస్ట్ టిప్పే మీరు ప్రాపర్ గా అండ్ స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తే most of the problems of savings వి మీకు సాల్వ్ అయిపోతాయంటే. So the first is budgeting. So budgeting లో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కనుక మీరు ఎంత సంపాదిస్తున్నారు అండ్ ఏ ఆస్పెక్ట్స్ కి మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు అన్నది క్లియర్ గా మీరు డిఫైన్ చేసుకోవాలి. For example fifty thirty twenty rule మీరు ఒకవేళ కనుక పాటించగలిగినట్టయితే కనుక most of your savings and investment kind of problems అనేవి సాల్వ్ అవుతాయి. సో ఇక్కడ ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్ ని మనం డీటెయిల్ గా తెలుసుకుందాము. సో ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీరు మీ యొక్క needs and necessities like rent, మీ యొక్క గ్రోసరీస్, ఏదైతే అత్యవసరమైన ఆస్పెక్ట్స్ ఉంటాయో వాటిని ఫిఫ్టీ పర్సెంట్ అలొకేట్ చేయండి. And next thirty percent wants, అంటే లైక్ మీరు మొబైల్ కొనాలనుకుంటున్నారు, లేకపోతే ఏదైనా మూవీకి వెళ్దాం అనుకుంటున్నాను, వీకెండ్ మీ ఫ్రెండ్స్ తో ట్రిప్ కి వెళ్దాం అనుకుంటున్నారు. సో ఈ కైండ్ ఆఫ్ ఎక్స్పెన్సెస్ ని వాంట్స్ కింద కన్సిడర్ చేయండి. అందులోనే మీ యొక్క లోన్స్, ఏమన్నా పర్సనల్ లోన్స్, ఇవన్నీ ఈ యొక్క థర్టీ పర్సెంట్ లోనే ఉండేలాగా చూసుకోండి. సో నెక్స్ట్ ట్వంటీ పర్సెంట్ వచ్చి ఖచ్చితంగా మీరు సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేలాగా చూసుకోండి. సో ఈ యొక్క బడ్జెటింగ్ రూల్ మీరు చిన్న తక్కువ శాలరీలో ఉన్నా కూడాను మీరు దీన్ని ప్రాపర్ గా మేనేజ్ చేసుకోగలిగితే గనుక ఖచ్చితంగా ఈ రూల్ తో మీరు సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. సో సెకండ్ టిప్ వచ్చి ఆటోమేషన్ అండి. సో మీ యొక్క శాలరీ వచ్చిన వెంటనే మీరు ఒక టూ బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసుకోండి. వేరిన్ ఒక ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ లో మీ యొక్క ఎక్స్పెన్సెస్ అకౌంట్ కింద యూస్ చేయండి and next bank account, second bank account మీ యొక్క సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ యూస్ చేయండి. సో ఎప్పుడైతే శాలరీ వస్తుందో ఇమీడియట్ గా మీ యొక్క సేవింగ్స్ అమౌంట్ ని ఆ యొక్క సేవింగ్స్ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేయండి అండ్ అక్కడి నుంచే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్, ఇన్సూరెన్సెస్, ఎవ్రీ ఆస్పెక్ట్ అందులో నుంచి డిడక్ట్ అయ్యేలాగా చూసుకోండి. సో ఈ ఆటోమేషన్ టెక్నిక్ యూస్ చేయడం మూలంగా మీరు రెగ్యులర్ గా అండ్ మిస్ అవ్వకుండా మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ అండ్ సేవింగ్స్ అన్నవి చేస్తారు అండ్ మీ యొక్క బడ్జెటింగ్ లిమిట్ లోనే మీ ఎక్స్పెన్సెస్ ని మీరు మెయింటైన్ చేసే అవకాశం కూడా ఉంటుంది. So this is the second tip. Third tip వచ్చి స్టాపింగ్ ఇంపల్సివ్ బయింగ్ అండి. సో మనం చాలా సార్లు మన యొక్క స్విగ్గీ లేకపోతే జెప్టో కైండ్ ఆఫ్ యాప్స్ లో మనం ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నప్పుడు మన అవసరానికి ఏదైతే పర్చేస్ చేయడానికి వెళ్తామో దానికి మించి కూడాను మనము పర్చేసెస్ చేయటం జరుగుతుంది. సో అలాగే మనం డీమార్ట్ కి కానీ లేకపోతే ఏదైనా ఒక షాపింగ్ మాల్ కి వెళ్ళినప్పుడు కూడాను మనం ఏదైతే పర్చేస్ చేద్దామో అనుకుంటున్నామో దానికి రిలవెంట్ కాని ఐటమ్స్ ను కూడా మనం పర్చేస్ చేసి తీసుకొస్తూ ఉంటాము. దీన్ని మనము ఇంపల్సివ్ బయింగ్ అంటాము. సో ఈ బయింగ్ ని ఆపాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా ఒక లిస్ట్ రాసుకోండి. సో ఆ లిస్ట్ ప్రకారంగానే మీ పర్చేసెస్ అన్నవి మెయింటైన్ చేయండి. దానికి మించి ఏది పర్చేస్ చేయకుండా మీరు స్ట్రిక్ట్ గా మీరు ఈ రూల్ ఫాలో అయితే కనుక మీరు చాలా అమౌంట్ సేవ్ చేయగలుగుతారు. ఫోర్త్ టిప్ వచ్చి thirty days savings challenge. So ఈ థర్టీ డేస్ సేవింగ్స్ ఛాలెంజ్ లో మీరు ఎప్పుడైనా ఒక planned kind of an expense లేదు అంటే కనుక ఏదైనా ఒక లోన్ ఎప్పటి నుంచో హై ఇంట్రెస్ట్ రేట్ కి ఉంది which you wanted to clear అనుకోండి. సో అలాంటి సమయంలో కూడాను మీరు ఒక థర్టీ డేస్ ఛాలెంజ్ తీసుకోండి, సేవింగ్స్ ఛాలెంజ్. ఈ థర్టీ డేస్ మీరు ఏవైతే ఎక్సెస్ స్పెండింగ్ చేస్తుంటారో లేకపోతే ఓటీటీలో ఆ ఎక్స్ట్రా మూవీ కోసము లేకపోతే బింజ్ వాచింగ్ కోసం అని different kind of movies, trips, ఏవైతే చిన్న చిన్న అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ which మీరు కంట్రోల్ చేయగలరు అనుకున్న వాటిని మీరు కంట్రోల్ చేసి ఆ థర్టీ డేస్ లో అమౌంట్ ని ఖచ్చితంగా మీరు అనుకున్న రిక్వైర్డ్ గోల్ కి రీచ్ అవ్వండి. సో దీని మూలంగా టూ అడ్వాంటేజెస్ ఉంటాయి. ఒకటి, మీరు ఏదైనా షార్ట్ టర్మ్ గోల్ ఏదైతే పెట్టుకున్నారో అది ఫస్ట్ ఫుల్ఫిల్ అవుతుంది. అండ్ ఈ యొక్క థర్టీ డేస్ సేవింగ్స్ ఛాలెంజ్ తీసుకోవటం మూలంగా మీకు ఒక డిసిప్లిన్ అన్నది బిల్డ్ అవుతుంది. And savings and investments and unnecessary expenses ఏంటి, నెససరీ అండ్ ఇంపార్టెంట్ ఎక్స్పెన్సెస్ ఏంటి అన్నది డిఫరెన్షియేట్ చేయగలుగుతారు. అండ్ దీన్ని ఒక హ్యాబిట్ కింద కూడా మీరు చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఫిఫ్త్ టిప్ వచ్చి don't think unwanted loans. అంటే మనం చాలా సార్లు మనము ఎంత స్పెండ్ చేస్తామంటే మంత్ ఎండ్కి వచ్చేసరికి క్రెడిట్ కార్డ్స్ మీద లేకపోతే ఎక్స్పెన్సివ్ లోన్ యాప్స్ లో నుంచి మనం లోన్స్ అనేవి తీసుకుంటూ ఉంటాము. సో ఒకవేళ కనుక మీరు క్రెడిట్ కార్డ్ లోన్స్ చూస్తే కనుక almost two to three percent credit card loan అన్నది ఉంటుంది. అంటే మీరు ఒకవేళ త్రీ పర్సెంట్ కింద కన్సిడర్ చేసినా కూడాను almost per annum thirty six percent. అదే కనుక మీరు లోన్ యాప్స్లో ఒకవేళ కనుక లోన్స్ తీసుకుంటే దాని యొక్క rate of interest almost forty forty two percent ఉంటుందండి. సో ఇది చాలా expensive kind of loans. So మీరు ఒకవేళ కనుక ఇలాంటి లోన్స్ ఉన్నట్టయితే ఫస్ట్ వాటిని క్లియర్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ దీని బదులుగా మీరు పర్సనల్ లోన్స్ మీకు ఇంకా తక్కువ ఇంట్రెస్ట్ కి ఏవైతే వస్తాయో ఆ లోన్స్ తీసుకుని అండ్ ఈ లోన్స్ కి ఫస్ట్ క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. సిక్స్త్ టిప్ వచ్చి మీకు ఏదైనా insurance, health insurance and life insurance లేకపోతే కనుక ఇమీడియట్ గా ఇన్సూరెన్స్ తీసుకోండి. సో ఇన్సూరెన్స్ ఏంటి అని అన్నారా, సేవింగ్స్ కి ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే కనుక ఎప్పుడు ఏదైనా డిసీజ్ కానీ ఈ మధ్య కాలంలో ఒక నార్మల్ కైండ్ ఆఫ్ డెంగ్యూ లాంటి డిసీజ్ ని ఒకవేళ కనుక మనం హాస్పిటలైజ్ అయినా కూడాను లక్షల్లో మనకి బిల్స్ వస్తున్నాయి. సో ఇలాంటి అన్వాంటెడ్ ఎక్స్పెన్స్ ఎప్పుడైనా మీరు ఎదుర్కొన్నట్టయితే కనుక మీ యొక్క రెగ్యులర్ బడ్జెట్ డిస్టర్బ్ అవ్వకుండా ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సెవెంత్ టిప్ వచ్చి ఏ వస్తువు అయితే మీరు రెగ్యులర్గా యూజ్ చేయరో వాటిని మీరు రెంట్లో తీసుకోండి. అంటే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కటి రెంట్లో మనం తీసుకోవచ్చు. అంటే ఫర్ సపోజ్ మీరు ఒక ట్రిప్కి వెళ్ళడానికి ఒక ప్రైవేట్ వెహికల్ తీసుకోవాలి అనుకుంటున్నారు అనుకోండి, అది కూడా మనం పర్ డే చొప్పున పర్ అవర్ చొప్పున మనం రెంట్కి తీసుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా ఒక స్పెషల్ అకేషన్ లైక్ మీ యొక్క కజిన్ మ్యారేజ్కి ఒక డిజైనర్ డ్రెస్ వేసుకోవాలి అనుకున్నా కూడా ఇలాంటి శారీస్, జ్యువెలరీ, షూస్ ఒకటేంటి మీరు నేమ్ చేయండి, ప్రతి ఒక్కటి మనకి పర్ డే రెంట్కి అవైలబుల్గా అవుతాయి. సో అలాంటప్పుడు ఇలాంటి ఎక్స్పెన్సివ్ ఆస్పెక్ట్స్ని అకేషనల్గా యూజ్ చేసే వాటిని కొనకుండా మీరు రెంట్ తీసుకుని ఆ పర్టికులర్ అకేషన్కి యూజ్ చేసి మళ్ళీ తిరిగి ఇచ్చేయండి. సో దీని మూలంగా మీరు ఎంతో అమౌంట్ని సేవ్ చేసుకునే వాళ్ళు అవుతారు. సో ఎయిత్ టిప్ వచ్చి twenty four hours rule. So చాలాసార్లు మన యొక్క స్పెండింగ్ చాలా ఇంపల్సివ్గా ఉంటూ ఉంటుందండి. అంటే రెగ్యులర్ గ్రోసరీస్ ఇవే కాదు, ఒక్కొక్కసారి ఎక్స్పెన్సివ్ కైండ్ ఆఫ్ గ్యాజెట్ కానీ లేకపోతే ఒక ట్రిప్ కానీ మనం ఏదైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు చాలాసార్లు మనం ఇంపల్సివ్ డెసిషన్స్ అనేది తీసుకుంటాము. సో దీన్ని కంట్రోల్ చేయాలంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ రూల్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి. మీకు ఎప్పుడైనా ఇది ఇమీడియట్గా కొనాలి అని అనుకుంటే కనుక ఏదైనా ఒక వస్తువు మీకు నచ్చింది, సో కొనాలి అనుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగండి. అండ్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది, నిజంగా ఇది ఇంపార్టెంటా, కొనాలా, లేదు అంటే ఇది పోస్ట్ పోన్ చేయొచ్చా, దీనికి ఏమైనా ఆల్టర్నేటివ్ తక్కువలో వచ్చే ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా అన్నది కూడా మన బ్రెయిన్ ఆలోచించడం మొదలెడుతుంది. అండ్ అన్నెసరీ అయితే కనుక ఆ ఎక్స్పెన్స్ని వాయిదానో లేకపోతే కనుక అసలు కొనాల్సిన అవసరం కూడా లేకపోవచ్చు. సో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ని రూల్ని యూజ్ చేసి మీరు ఇంపార్టెంట్ అనుకున్నప్పుడే మీరు కొనొచ్చు. అండ్ అంత ఇంపార్టెంట్ కాదు అనుకుంటే కనుక దీన్ని అవాయిడ్ కూడా చేయొచ్చు. సో మీరు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ రూల్ని పాటించండి. సో చాలాసార్లు మనము ఎంత సేవ్ చేద్దాము అనుకున్నా కూడాను కొన్నిసార్లు సేవింగ్ ఒక్కటే కాదండి, మన యొక్క ఇన్కమ్ని కూడా పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్. సో సేవింగ్తో పాటు ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించే ఆపర్చునిటీస్ గురించి కూడా తెలుసుకోండి. దానికి తగ్గ ట్రైనింగ్ కోసము మీరు ఇన్వెస్ట్మెంట్ కిందనే కన్సిడర్ చేసి దాన్ని స్పెండ్ చేయండి. సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు రైటింగ్ బాగా చేస్తారు అంటే మీరు బుక్స్ రాయగలరు. సో దాని మూలంగా కూడా ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ని మీరు క్రియేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి స్కిల్స్ మీరు డెవలప్ చేసుకుని ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. I hope ఈ ఎపిసోడ్లో ఇచ్చిన టిప్స్ మీకు ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసుకునేటానికి ఉపయోగపడతాయనేసి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్తో ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.